హలో అండి అందరికీ, మీ రంజాన్ ఎలా జరిగింది? నాకైతే కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా జరిగిందంటాను. సో ఓవరాల్గా అంతా ఫైనల్గా ఇష్టమే అయింది. అది ఏంటో చెప్పేస్తాను వినండి. సో ఇదైతే రంజాన్ రేపనగా ఈరోజు ఈవినింగ్స్ అయితే నేను, మా ఆయన, మా అత్తయ్య సో చిన్నగా వంటగదిలో వచ్చి ఇలా చోబా అయితే తురుపుకుంటున్నాం అనమాట. సో అదంతా తురిమింది అయితే మా ఆయనే అండి, మా ఎవ్వరి వల్ల కాదు, ప్రతిసారి ఆయనే తురుముతారు. సో ఇక్కడ నేను చోబా కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. జీడిపప్పు నెయ్యిలో వేసుకొని మంచిగా గోల్డ్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ వచ్చినా అస్సలు బాగోదు అండ్ కొంచెం రెడ్ అయినా కూడా బాగోదు. సో అండ్ ఇప్పుడు వచ్చేసి అది పక్కన తీసుకున్న తర్వాత ఇక్కడ మిక్సీలో యాలకులు అండ్ పంచదార కొంచెం ఫైన్గా పౌడర్ అయితే ఇక్కడ వేసుకుంటున్నాను అనమాట. చోబా అంటాం కానీ చాలా కష్టం అండి. ఏ పనైనా కష్టంగానే ఉండిద్ది చేసుకోవాలంటే. అందరూ అనుకుంటారు చాలా ఈజీ, సేమియా అలా బాయిల్ చేసి ఇలా ఇచ్చేయటమే అనుకుంటారు. కానీ కొంచెం ఎక్కువ బాయిల్ అయినా గంజిలాగా అయిపోద్ది ఆ సేమియా. సో దానికి ఒక ట్రిక్స్ ఉంటాయన్నమాట. సో ఇలా అయితే నేను ఫైన్గా పౌడర్ వేసుకున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసేసాను. ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. దీని ప్రాసెస్ చిన్న చిన్నగా ఒకటి ఒకటి వచ్చింది, చూస్తూ ఉండండి. సో ఇక్కడ చక్కగా తురిమిన చోబాలు అంటే ఎండి కొబ్బరిలో పంచదార వేసి, గసగసాలు వేసి, జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి, సారా పప్పు అయితే ఇలాచి ఫైనల్గా చెప్పాను కదా, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ బాదం పప్పులు, పిస్తా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. సో మేమైతే ఇప్పుడే కాదు ఎప్పుడు పిస్తా పప్పు అయితే యాడ్ చేయలేదు. ఫైనల్గా నెయ్యి కూడా యాడ్ చేస్తాము మేము. గీ వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్గా ఉండిద్ది అనమాట, చాలా బాగుండిద్ది. ఫైనల్గా మనకు 1 కేజీ అయితే కొబ్బరి తురుము, అర కేజీ పంచదార, ఇవన్నీ పావు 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 కిలో వేసుకుంటే మనకు ఈక్వల్గా తగులుతూ ఉండిద్ది అనమాట. కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా మనం అందరికి ఇస్తాం కాబట్టి వాళ్ళకు కూడా తినడానికి చాలా బాగుండిద్ది. సో మొత్తం ఇలా అయితే ఎండు ఖర్జూరాలు అయితే వేస్తారు. నాకైతే చాలా ఇష్టం ఎండు ఖర్జూరాలు చోబాలో తినడానికి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అత్తయ్యకి నేనైతే ఇక్కడ గోరింటాకు వేస్తున్నాను. మా అత్తయ్య ఎప్పుడు లేనిది నాకు అడిగిందనమాట, ఫస్ట్ టైం నాకు కొంచెం మంచిగా పెట్టు, ఫుల్ హ్యాండ్స్కి పెట్టు అని. సో తనకి వేసేసరికి 10:30 ఆ టైం అయితే అయిపోయింది. మనం స్టార్ట్ చేయటమే చాలా లేట్గా స్టార్ట్ చేసుకున్నాము. అంటే ఫాస్టింగ్ ఉన్నాము. ఫాస్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి మొత్తం లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి ఇంట్లో పనులన్నీ నేను చేసేసుకున్నాను. అండ్ అక్క ఒక రోజు ముందే సేమియా ఫ్రై చేసి పెట్టింది అన్నాను కదా. సో నేను రంజాన్ రోజు అయితే ఇలా ఒక పక్క వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాయిల్ చేసుకుంటూ ఇంకో పక్క ఇంత పెద్ద గిన్నెలో దానికి ఓవరాల్గా నెయ్యి రాయాలండి. సో ఎందుకంటే డైరెక్ట్గా సేమియా బాయిల్ చేసి అందులో వేస్తాం కాబట్టి ఇంకో డ్రైగా ఉన్న దాంట్లో వేయకూడదు. సో అందుకే వేసే ముందు కూడా మేము డేక్షాకి నెయ్యి రాసుకుంటాము. సో ఇది చాలా టైం టేకెన్ ప్రాసెస్ అన్నమాట. వాటర్లో మనం మంచిగా బాయిల్ చేసుకొని మళ్ళీ కింద ఒక డేక్షా పెట్టుకొని వడకట్టుకోవాలి. సో చూడండి, నేను చూపిస్తూ ఉంటాను. నేను ఫస్ట్ ఏంటంటే అది పొడి పొడిగా ఉంది అని అందులో ఇలా అయితే వేసాను. సో ఎప్పట్లాగే నేను ఎలా చేస్తాను అలా చేసుకున్నాను. కింద ఒక దీక్ష పెట్టుకొని వడపెట్టే ఇది పెట్టుకొని సో ఇలా వాటర్ అంతా వంపుకున్నామన్నమాట. సో సేమియా అంతా అందులో పడిపోయింది, మనకు పొడి పొడిగా వచ్చేసిద్ది. ఒకటి దానికి ఒకటి తగలకుండా ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలండి కొంచెము. సో అంటే పొడి పొడిగా రావాలి, మంచిగా ఉండాలి అంటే ఇలా కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. నేనైతే టైం ఎక్కువ తీసుకున్నా సరే ఇలానే చేస్తాను. ఎందుకంటే మా మమ్మీ ఇలానే చేసిద్ది. అమ్మని చూసి చూసి నాకు కూడా ఇదే అలవాటు అయిపోయింది. నేను అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను ఈ సేమియా ఇలా చేయటం మాత్రం. సో ఇలా అయితే చేసుకుంటూ వచ్చాను. కొంచెం టైం అమ్మో 1.5 అవర్ తీసేసుకుంది. టిఫిన్ కిందకి అందరం ఇదే తిన్నాము. కాకపోతే మా ఆయన తినరనమాట, పండగ అయినా తినరు. ఆయనకు సేమియా అంటే అంతగా నచ్చదు. సో అందుకు ఆయన కోసం వేడి వేడిగా ఇడ్లీ వేసి ఇచ్చేసాము. ఏం చేస్తాం, కొంతమంది అంతే, ఎంత నోటి దగ్గర ఉన్నా తినలేరు. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనం నెయ్యి రాసుకున్నాను కదా, ఆ దీక్షలో అయితే మొత్తం కన్వర్ట్ చేసుకున్నాను. అందులో ఇప్పుడు నేను నెయ్యి చాలా వేసాను. వేసి పంచదార మళ్ళీ వేసి 4 to 5 times చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా పొడి పొడిగా చేస్తూ ఉండాలి, ఒకదానికి ఒకటి తగలకుండా. ఫైనల్గా ఇలా వచ్చిద్దనమాట. ఇప్పుడు మనం తినే ప్రాసెస్ కాసేపు పక్కన పెట్టుకొని అయిపోయిన తర్వాత ఆకలి అనుకున్నప్పుడు ఆ చోబా అన్నది దానిపైన వేసుకొని తినటమే. మొత్తానికి టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయిందండి. అది మనమే లాస్ట్లో తింటున్నాం. సో ఇక్కడైతే గోంగూర ఒకరోజు ముందే ఎప్పుడు ఒలుచుకునే వాళ్ళం, కానీ లేదు ఆ రోజే ఒలుచుకోవాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ నేనైతే రెడీ అయిపోయి అత్తయ్యకి హెల్ప్ చేస్తున్నాను. పొద్దున్నే మా అక్క దాల్చా అయితే చేసి ఇంకా తను రెడీ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఇక్కడ అత్తయ్య ఒకటే చేసుకుంటుందని నేను కొంచెం హెల్ప్ చేద్దాము అని వచ్చేసాను. చెప్పాను కదా తను దాల్చా చేసి రెడీ అవ్వడానికి వెళ్ళిందని. సో ఇక్కడైతే ఇంకా బాజీ అవ్వలేదు, రైతా అవ్వలేదు, చికెన్ పకోడీ అవ్వలేదు, అండ్ మటన్ బిర్యానీ కూడా అవ్వలేదు. టైం వచ్చేసి 12 అయిపోయింది. ఇంకా అంత ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ చేసేసామన్నమాట, లేట్ చేయకుండా. ఇక్కడైతే గోంగూర కుక్కర్లో వేసేసింది, తొందరగా అయిపోద్దని. సో ఇక్కడ బగారాకి, I mean బిర్యానీకి బగారా కూడా వేసేస్తుంది అనమాట.
సో ఇదైతే నేను డీటెయిలింగ్గా పెట్టలేదు, అలా అలా క్యాప్చర్ చేశాను. అస్సలు నిన్నైతే ఫుల్ ఎండ అండి. నిన్న ఒక్కరోజు ఎండ కాదు, ఎండ రోజు ఉంటుంది కానీ ఇంకొంచెం ఎక్కువ అనిపించింది. ఇంట్లో అంత వంటకి ఆ వేడికి. మేము 6 మెంబర్సే కాబట్టి ఇంకా మామయ్య ఆఫీస్లో ఒక ఇద్దరికి ఇవ్వాలి అన్నారు. సో దానికోసం ఒక 2 కేజీస్ వరకు మేము చేసుకున్నాము. సో మటన్ అయితే ఆ ముందుగానే కుక్కర్లో అత్తయ్య బాయిల్ చేసి పెట్టుకున్నారనమాట. సో ఇక్కడైతే తనే వేసేసుకుంటుంది. ఇంకా వీడియో నేను తీస్తానేమో అనుకుంది, కానీ నాకు కొంచెం వర్క్ ఉందన్నమాట. అంటే అత్తయ్యకి హెల్ప్ చేస్తున్నాను, పెద్దగా వర్క్ ఏం లేదు. నేను అక్కడ ఒక పక్క చికెన్ పకోడీ వేస్తున్నాను అండ్ ఒక పక్క రైతా చేస్తున్నాను అనమాట. సో అందుకని నేను పెద్దగా ప్రాసెస్ అయితే ఏం తీయలేదు, జస్ట్ కుర్మా వరకు తీసాను అంతే. చాలామందికి కుర్మా ఎలా చేయాలి ఏంటి అన్నది మటన్ దమ్ వరకు తెలీదు అని అన్నారు. సో వాళ్ళ కోసం ఈ చిన్న బిట్ అనమాట. తెలిస్తే ఓకే, హ్యాపీ. నాకు కొంతమంది అడిగారు కాబట్టి మీకోసం ఈ చిన్న బిట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఏముందండి, మనం వాటర్ వేసుకొని రైస్ వేసుకొని దమ్కి పెట్టుకుంటే అయిపోయి. మా అత్తయ్య చూడండి ఇప్పుడు భలే ఉండిద్ది, <laughs> యాప్రాన్ లాగా కట్టుకుంది. ఆ వేడికి తట్టుకోలేక, అసలే కొత్త చీర కదా దాని మీద పడిపోయిద్దని అలా కవర్ చేసుకుందనమాట. సో చెప్పాం కదా, ఒక పక్క అత్తయ్య అక్కడ మటన్ దమ్కి పెట్టేసింది. ఇంకా నేను స్టార్ట్ చేసేసాను. రైతా ప్రిపేర్ అయిన తర్వాత చికెన్ పకోడీ చేయటం. I mean నాకు బాగా వచ్చు చికెన్ పకోడీ చేయటం, అందరు బాగానే చేస్తారు. బట్ నేను ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాను చికెన్ పకోడీ అనగానే నేను చేస్తానని. బాగా తింటాను కూడా, చికెన్ బాగా చేస్తాను. అదనమాట మ్యాటర్. మా కుకింగ్ అంతా అయ్యేసరికి 2, 2:30 అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది. నేను తినేసరికి 3 అయిపోయిందనమాట. సో ఇక్కడ ఇంకా అవుతుంది. ఈలోపు మా బావ అయితే మార్నింగ్ వాళ్ళ ఫ్రెండ్ కోసం సేమియా తీసుకొని వెళ్ళిపోయారు. అలాగే కొంచెం వర్క్ ఉందమ్మా అని వర్క్షాప్కి వెళ్ళి మళ్ళీ లంచ్కి వచ్చి మళ్ళీ ఆయన లంచ్ తిని వెళ్ళిపోయారనమాట. సో కొంచెం పండగ రోజు ఇంట్లో ఉంటే బాగుంటుంది అని అనిపించింది నాకు. ఏం చేస్తాము, కొన్ని కొన్ని అంతే ఇంకా అవుతూ ఉంటాయి. మనకు కుదిరినప్పుడు వాళ్ళకి, వాళ్ళకి కుదిరినప్పుడు మనకు, మనం అలా అడ్జస్ట్ అవుతూ వెళ్ళిపోవాలి. సో ఫైనల్లీ మన కుకింగ్ అయిపోయింది. అదిగోండి మటన్ దమ్ నల్లి బొక్కల బిర్యానీ రెడీ. బాస్మతి రైస్తో చాలా బాగా కుదిరిందండి అసలు. ఇక్కడైతే నేను చేసిన పకోడీ చికెన్ పకోడీ అనమాట. ఇంకా కొంచెం మటన్ బోన్స్ వేసి భాజీ చేసింది, చాలా టేస్టీగా ఉండిద్ది. రైతా అండ్ దాల్చా. షీర్ కుర్మా చేద్దాము మంచిగా అది ఇది అనుకున్నాం, కానీ ఎబ్బే అవేమీ అవ్వలేదు. ఎందుకంటే సడన్గా నేను గుంటూరు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు ఏంటి అన్నది కూడా చూపిస్తాను. సో ఇదేంటంటే స్టార్టింగ్లో నేను ఇలా తిన్నాను అని చెప్పడానికి ఫైనల్గా నేనైతే లంచ్ చేసేస్తున్నాను.
3 అయిపోయింది. లంచ్ చేసి ఒక 1 అవర్ స్లీప్ వేసి ఇంకా 4కి మా ఆయనతో పర్మిషన్ తీసుకున్నాను అనమాట. ఏవండి నేను గుంటూరు వెళ్తాను, మమ్మీకి బాగాలేదు, నేను వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఇదే. మా మమ్మీకి 3 డేస్ నుంచి బాగాలేదండి. అమ్మ ఎప్పటి నుంచో పిలుస్తుంది పండగరా పండగరా అని. లేదు మమ్మీ రాలేను అన్నాను. కానీ పండగ రోజు కూడా చాలాసార్లు ఫోన్ చేసింది. నాకెందుకో బాగా నీరసంగా అనిపించింది. మమ్మీ అసలు మార్నింగ్ నుంచి ఆవిడ రెడీ అవ్వలేదు, ఏం లేదు, కుకింగ్ కూడా లేదు. మా రెండో పిన్నియే మా అమ్మకి బాగాలేదని తనే వండి పంపించిందనమాట. సో నాకే ఎలాగో అనిపించింది, మమ్మీని చూసేద్దాము, అందులో అన్నయ్య వదిన పెళ్లి రోజు అందరినీ కలిసి ఈద్ విషెస్ చెప్పేద్దామని మా ఆయనకి ఫోన్ చేసి అడిగితే ఆయన సరే అమ్మ వెళ్ళిరా అన్నారు. ఆయన వెళ్ళినందుకు నేనైతే చాలా హ్యాపీ అనమాట. Thank you so much బుజ్జి. ఆయన అలా అనగానే నేను ఇలా వెళ్ళిపోయాను అమ్మ వాళ్ళ ఇంటికి 7కి అత్తయ్యని తీసుకొని. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా మేము ఎవ్రీ రంజాన్కి అనుకున్నామండి. మొన్న రీసెంట్గా మా ఇద్దరు మామయ్యలు మా ముగ్గురు పిన్నిలు ప్రతి ఇయర్ మనం ఈవినింగ్ అయ్యేసరికి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా కలుసుకుందాం లైఫ్ లాంగ్ అని. సో అందుకు ప్రతి ఇయర్ వస్తాము. ఎక్కడ ఉన్నా ఎక్కడికి వెళ్ళిపోయినా ఎవరు ఎక్కడ ఉన్నా రంజాన్ అనగానే అందరం ఒక చోట గ్యాదర్ అవుతాం ఈవినింగ్స్ టైమ్స్, అది కూడా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సో అన్నయ్య వదిన పెళ్లి రోజని మా పిన్ని కేక్ తెప్పించిందనమాట. అంత తన ప్లానే. Love you so much darling. Mummy నేను వచ్చే వరకు చాలా నీరసంగా ఉంది, నన్ను చూడగానే మా మమ్మీకి ఫుల్ ఎనర్జీ వచ్చేసింది. సో మా అత్త కోడలు చూసారా వైలెట్ వైలెట్ వేశారు. సో అందుకు మా అమ్మ నాకు తెలియకుండా నా కోసం ఆ వైలెట్ శారీ మమ్మీ కొనిచ్చారు పండక్కి. నా కోసం తను తీసుకొని కుట్టించి వచ్చిందనమాట. Love you so much darling. ఆవిడకి ఎంత బాగోపోయినా ఆలోచించేది నా గురించి, మా అన్నయ్య గురించి అండి. అందరూ అనుకుంటారు చీర కట్టింది బాగానే ఉందని, లోపల ఏది ఎలా ఉందో వాళ్ళకి అర్థమైద్ది, అనుభవించే వాళ్ళకి. చూసేవాళ్ళు వీడియోలో బాగానే కనిపిస్తుంది కదా, రెడీ అయింది కదా, పండగ కదా, బాగోపోతేనే కదా మా అమ్మని నేను చూసుకోవడానికి వచ్చాను. సో ఫైనల్లీ నేను వచ్చానని మా మమ్మీ అయితే చాలా హ్యాపీ. నేను అంతకంటే హ్యాపీ మా ఆయన నన్ను పంపించినందుకు. చాలా అయితే చాలా హ్యాపీగా అన్నయ్య సెలబ్రేషన్స్ కూడా చిన్న కేక్తో చేసాము. ఎలాగో ఫెస్టివల్ అందరి ఇంట్లో బిర్యానీ ఉండిద్ది, థర్డ్ యానివర్సరీ అనమాట. సో అందరం ఇలా గెట్ టుగెదర్ లాగా కలిసి ఇద్దరు మామయ్యలు, అత్తయ్యలు, వాళ్ళ పిల్లలు, ముగ్గురు పిన్నీలు, బాబాయిలు, వాళ్ళ పిల్లలు అండ్ మా ఇద్దరు అత్తయ్యలు, పెద్ద అత్తయ్య, చిన్న అత్తయ్య. అదిగోండి మా పిన్ని, తను <laughs> నా బెస్టీ అనమాట. సో తినే మాకు కేక్ తెప్పించింది. Thank you darling. So ఇలా అయితే హ్యాపీగా అందరం కలిసి మస్తు ఎంజాయ్ చేసామండి. 1 అంటే 1 అవర్ ఉన్నాం, ఎందుకంటే మళ్ళీ నాయనమ్మతో డాడీతో టైం స్పెండ్ చేయాలని.
పరోమంటూ వెళ్ళిపోయాం. మార్నింగ్ అయింది, ఇంటికి కూడా నేను వచ్చేసాను. ఈ వీడియో నేను విజయవాడ నుండి పోస్ట్ చేస్తున్నాను. అందరినీ కలవాలి అనుకుంటాం కానీ ఆడపిల్లలు ఒక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పర్మిషన్స్ తీసుకోవాలి, ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఉండాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఒక రోజు ఇష్టంగా, ఇంకో రోజు కష్టంగా. ఫైనల్లీ నా పండగ అయితే అసలు నేను వెళ్తాను వెళ్ళను గుంటూరు అనుకున్నాను. చాలా రిక్వెస్ట్ చేసి అమ్మ కోసం వచ్చేసాను. మా మమ్మీ అయితే నేను వచ్చినందుకు చాలా హ్యాపీ. మనం వస్తే ఇలా సందడి సందడి ఉండిద్ది. మా రెండో పిన్ని కూడా నేను వచ్చానంటే చకచక తను కూడా రెడీ అయిపోయి ఫైనల్లీ ఇలా అయితే వచ్చేసాం. అదిగోండి మా పెద్ద మామయ్య ఫ్యామిలీ, పెద్దత్తయ్య, అత్త, మా చెల్లెలు, తమ్ముడు. సో ఇదన్నమాట. అండ్ మా చిన్న మామయ్య ఫ్యామిలీ కూడా ఇప్పుడు వచ్చింది. అదిగోండి మా చిన్న మామ, అత్త, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. మా పెద్దోడు ఉన్నాడు, మా చిన్నోడేమో పక్కన ఆడుకుంటున్నాడు. సో ఇలా అయితే ఫైనల్గా ఎంజాయ్ చేసామండి. బాధ ఏంటి అంటే పాపం పండగ రోజు కూడా మా ఆయన్ని అలా వదిలేసి వచ్చేసానని, అందుకే తొందరగా వెళ్ళిపోయాను. ఎవరింట్లో వాళ్ళు ఉండటమే బెస్ట్. కానీ అమ్మగారిల్లు అమ్మగారిల్లే, అత్తగారిల్లు అత్తగారిల్లే కదా. సో ఇంతకు మా అమ్మ పెట్టిన చీర బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదన్నమాట ఈ వీడియో. మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ ఇవ్వండి అబ్బా. ఈ రంజాన్కి మీరేమనుకున్నారో అవన్నీ మనస్ఫూర్తిగా మీ అందరికీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో అందరికీ చాలా కోరికలు ఉంటాయి కదా, అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. ఫైనల్లీ నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు, నా అన్న అందరు బాగుండాలి. సో మేము రేపు ఉండేది మేము పిల్లలు పిల్లలు మాత్రమే, ఇది నిజం. సో అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మా అన్నని మా వదిన్ని విష్ చేసేయండి హ్యాపీ యానివర్సరీని. అద్దుకోండి, వీడియోలో ఫస్ట్ టైం వచ్చింది మా తమ్ముడు బేబీ అనమాట, కానీ వెళ్ళిపోయింది. ఇదన్నమాట video. Bye bye bye. Video అంతా తీసిన వీడియో.